వారంలో మూడు సార్లు ఫుడ్ పాయిజన్. గురుకుల పాఠశాలలో ఉండే హాస్టల్లో గత కొంతకాలంగా రాష్ట్రంలో పలు చోట్ల మనం చూస్తున్నాము. గురుకుల హాస్టల్లో ఉండే విద్యార్థులు ఫుడ్ పాయిజన్ నుంచి బాధపడుతున్నారు. ఎవరి తప్పిదం వల్ల ఈ ఫుడ్ పాయిజన్ అనేది జరుగుతుంది? కొంతమంది చెప్పేది ప్రభుత్వ నిర్లక్ష్యం అంటున్నారు, కొంతమంది అధికార నిర్లక్ష్యం అంటున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యమా లేక అధికార నిర్లక్ష్యమా మనం క్లియర్గా ఈరోజు తెలుసుకుందాం. వారంలో మూడు సార్లు ఫుడ్ పాయిజనా, అధికారులు నిద్రపోతున్నారా? మాగనూరు హై స్కూల్ ఫుడ్ పాయిజన్పై రిపోర్ట్ ఇవ్వండి. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే క్లియర్గా తెలుస్తుంది. హైకోర్టు కూడా నారాయణపేట జిల్లా మాగనూరు జెడ్పీ హై స్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటనపై హైకోర్టు ఆగ్రహం. హైకోర్టు కూడా దీనిపైన స్పందించింది, ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒకే స్కూల్లో మూడు సార్లు ఫుడ్ పాయిజన్ జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? కరెక్ట్గా మరి మూడు సార్లు ఫుడ్ పాయిజన్ అయినప్పుడు చూడండి, ఇక్కడ నేను వీడియో ద్వారా చూపిస్తాను మీకు. అమ్మాయి ఎంత ఇబ్బంది పడుతుంది ఫుడ్ పాయిజన్ వల్ల, ఎవరు తప్పిదం వల్ల అవుతుంది అన్నది మనం క్లియర్గా తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇరవై మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్, ఇది నల్గొండ జిల్లాలో అయింది. నల్గొండ జిల్లాలో ఉండే విద్యార్థులు కూడా ఫుడ్ పాయిజన్ బాధపడ్డారు. సో ఇది ఎవరి తప్పిదం వల్ల జరిగింది? అధికారుల నిర్లక్ష్యమా లేక ప్రభుత్వ నిర్లక్ష్యమా? ముమ్మాటికి ఇది అధికార నిర్లక్ష్యం అనే చెప్పొచ్చు. ప్రభుత్వ నిర్లక్ష్యము అంటే బీఆర్ఎస్ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు. అధికారంలో ఎవరున్నా పేద విద్యార్థులకు ఇలా ఫుడ్ పాయిజన్ అయ్యేలాగా పెట్టమని మాత్రం చెప్పరు. ఏ ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వం ఉన్నా ఇలా చేయమని చెప్పరు. కానీ ప్రజెంట్ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. రీసెంట్గా మనం చూసుకున్నట్టుంటే మెస్ ఛార్జీలను పెంచిందే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అలాంటి ప్రభుత్వం ఇలాంటి ఫుడ్ పెట్టి పిల్లల్ని ఇబ్బంది పెట్టమని పేద విద్యార్థులు చెప్పదు కదా. మరి ఎవరు తప్పిదం అంటే ముమ్మాటికి ఇది అధికారుల నిర్లక్ష్యమే. అధికారులు అంటే ఎవరు ఎవరు చూసుకోవాలి? మేము మనం జిల్లా కలెక్టర్ గారి గురించి మాట్లాడము. జిల్లా కలెక్టర్ గారు ఎన్నిసార్లు తనిఖీలు చేశారు ఇప్పటివరకు? మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు ఎంతమంది తనిఖీలు చేశారు? రంగారెడ్డి డిస్టిక్ తీసుకుంటే మన రంగారెడ్డి డిస్టిక్లో జిల్లా కలెక్టర్ గారు ఎన్నిసార్లు తనిఖీలు చేశారు? అలాగే సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఆయన కూడా ఉంటాడు, ఆయన కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది. ఎంత ఎన్నిసార్లు అతను కూడా తనిఖీలు చేశారు? ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళు నిజంగా తనిఖీలు చేసి ఉంటే ఖచ్చితంగా ఫుడ్ పాయిజన్ జరగకుండా ఉంటుంది. ఎందుకు, ఎలా నేను చెప్తాను. ఫుడ్ పాయిజన్ ఎప్పుడవుతుంది? ఫుడ్ బాగాలేనప్పుడు అవుతుంది. ఈ ఫుడ్ బాగుందా బాగాలేదని ప్రతిరోజు జిల్లా కలెక్టర్ వచ్చి చూడలేడు కదా. మరి ఎవరు మెయింటైన్ చేస్తారు? మనకు అందరు తెలిసిన ఒకే ఒక పేరు వా వార్డెన్. వార్డెనే ప్రతిదీ చూసుకోవాలి. మరి వార్డెన్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా?
అని ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు, మేము చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, అకస్మాత్తుగా తనిఖీలు చేయండి. అకస్మాత్తుగా తనిఖీలు చేస్తే ఖచ్చితంగా ఫుడ్ టేస్ట్ చేయండి సార్. వచ్చి అకస్మాత్తుగా తనిఖీలు చేసి ఫుడ్ టేస్ట్ చేయండి. ఫుడ్ టేస్ట్గా లేదంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న వార్డెన్ సస్పెండ్ చేయండి. ఇంకోసారి అలా జరగదు. ఒక ఐదు ఆరు చోట్ల, పలు చోట్ల ఇట్లా చేయండి. ఐదు ఆరు చోట్ల ఇట్లా సస్పెండ్ చేయండి. ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయి. పేద విద్యార్థుల పైన చెలగాటం ఏంటి సార్ వాళ్ళ ప్రాణాలతో? ఒకసారి చూడండి దీన్ని కూడా. అధికారులు అధికారులు కాకుండా ప్రభుత్వం కూడా, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, సార్ మీరు కూడా పట్టించుకోండి. ఖచ్చితంగా మీరు అకస్మాత్ తనిఖీలు చేయండి, ఆ అధికారం మీకుంది. చేసి నిజంగా ఫుడ్ బాగాలేదంటే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోండి. ప్రభుత్వం మెస్ ఛార్జ్ పెంచింది, తగ్గించలేదు. ఫుడ్ ఇంకా క్వాలిటీ ఉండాలి, మరి క్వాలిటీ ఎందుకు తగ్గుతుంది ఆలోచించండి. కలెక్టర్ గారు ఖచ్చితంగా అకస్మాత్ అకస్మాత్తుగా తనిఖీలు చేయండి, మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తాను.